రాజకీయ లబ్ధి కోసం పనిచేస్తున్న రాజకీయ నాయకుల యొక్క ఆలోచన విధానాలను పసిగట్టిన ప్రజలు ఈ మధ్య బీజేపీ వైపు అధికంగా మొగ్గు చూపుతున్న పరిస్థితి కనపడుతుంది. మొన్ననే అమ్మాపురం గ్రామంలో, మానుకోట జిల్లా తొర్రూరు మండలం అమ్మాపురం గ్రామంలో నలభై ఐదు మంది యువకులు Sriram Dal Dharma Jagaran యొక్క ప్రోద్బలంతో బీజేపీలో జాయిన్ అవ్వడం జరిగింది. మానుకోట జిల్లా అధ్యక్షుడైన వైవి రావు గారి యొక్క ఆ సమక్షంలో. అలాగే దాని తర్వాత రేపోని గ్రామంలో టీడీపీ సీనియర్ లీడర్ అయిన మోహన్ చందర్ గారు కూడా బీజేపీ కండువా కప్పుకోవడం జరిగింది. అలాగే ఆయనతో పాటు కొంతమంది మహిళలు, ఆ పురుషులు కూడా బీజేపీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. ఆ వీడియోను కూడా ఒకసారి మనం చూద్దాం.
నేను ఇక్కడికి వచ్చే ముందర కూడా గంగారం నుంచి ఫోన్ వచ్చింది. దాదాపు అరవై ఐదు డెబ్బై మంది జాయిన్ అవ్వడానికి రెడీగా ఉన్నారు.
ముందు కొంచెం బాగోలేక ఇప్పుడే బయటకు వచ్చాను.
ఇలా ప్రతి మండలం నుంచి వస్తుంది.
హలో,
ఇప్పుడు కాంగ్రెస్ మీద ఆల్రెడీ వ్యతిరేకత ఉంది.
ఉందన్న, సర్ప్రైజ్ ఉంది.
టీఆర్ఎస్ ఉందంటే అది ఎటు తెలియ చుక్కాని లేని నావ లెక్కన అయిపోయింది.
పెడతాను.
వాళ్ళు ఎటు పోవాలా అనేది వాళ్ళకి అర్థం కావట్లా.
పెడతా పెడతా పెడతా.
కాంగ్రెస్ చూస్తేనే అక్కడ స్పేస్ లేదు, వాళ్ళే వాళ్ళే గుంజుకుంటున్నారు. ఇప్పుడు ఆల్రెడీ వ్యతిరేకత ఉంది. అందులో ఉన్నాళ్ళలో మరీ మండలంలో భ్రష్టు పట్టిన వాళ్ళని కాకుండా కాస్త మంచి వాళ్ళని చూసుకుని మనం జాయిన్ చేసుకోవాలి. లేకపోతే ఆ నెగిటివ్ మొత్తం మన మీదకి వస్తుంది. ఈ దిశగా కూడా వేరే క్యాస్ట్లో కూడా ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా మనం టచ్ చేయాల్సిన అవసరం ఉంది. మన ఒక్కళ్ళ ఓట్లతోనే మొత్తం అన్నీ గెలవలేము. ఏదో ఒకటి రెండు పంచాయతీలకు, మేజర్ పంచాయతీలు గెలవగలం. కానీ దయచేసి ఆ దృష్టిగా ఆ దిశగా దృష్టి పెట్టండి. ఏది ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే నిస్సంకోచంగా మన వెంకన్న గారికి ఇవ్వండి. మళ్ళీ ఫ్రీక్వెంట్గా నేను అనేది ఇక్కడ విజిట్ చేస్తూనే ఉంటాను. మీకు ఏ ఇబ్బంది రాకుండా అనైతే చూసుకునే పూచి నాది. ఇంతమంది జాయిన్ అవుతున్నారంటే ఖచ్చితంగా ఇప్పుడు నడిసేది రజాకారుల ప్రభుత్వం. ఈ రకంగా వాళ్ళకే వాళ్ళు భస్మాసురం రాస్తామంటే కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ నెత్తిన వాళ్ళే చేయి పెట్టుకుంటున్నారు. మనం ఎక్కడా కాంట్రవర్సీలకు పోకుండా కాస్త ఫేస్ వాల్యూ ఉండేవాళ్ళు, అంటే కాస్త గౌరవ మర్యాదలు ఉండే వాళ్ళందరినీ మన పార్టీలోకి ఆహ్వానిద్దాం. ఖచ్చితంగా ఫ్యూచర్లో ఇది మనకి బెనిఫిట్ అవుతుంది. మనం ఈ ఊర్లో వేసిన మోహన్ చంద్ర గారు జాయిన్ అవ్వటం అనేది మొట్టమొదటి అడుగు. ఇక్కడి నుంచి పార్టీ ఎలా ఉండబోతుంది అనేది నాకు ఇప్పుడే ఒక విజన్ వచ్చింది. వీరు ఆషామాషి లీడర్ కాదు. సో దయచేసి ప్రతి ఒక్కళ్ళు ఈ పంచాయతీ ఎలక్షన్స్ అయ్యే వరకు కనీసం ఎవ్రీ ప్రతిరోజు ఒక్క రెండు గంటల సమయం అన్న ఇద్దాం. ఇప్పుడు సభ్యత్వ నమోదులు కానీ, సాయంత్రమో లేకపోతే పొద్దున్నే ఆరింటి దగ్గర నుంచి ఎనిమిదింటి దాకానో ప్రతి ఒక్క కార్యకర్త పని చేస్తే కానీ మనకి పని అవ్వదు. దీనికి మనం జీతాలు కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి కానీ మిగిలిన పార్టీలాగా బీర్లు బిర్యానీలు కానీ ఇట్లాంటిది ఇచ్చే పార్టీ కాదు. మనది సిద్ధాంతాలకి కట్టుబడ్డ పార్టీ. మైనార్టీలకు బుజ్జగింపు రాజకీయాలు, హిందూ రకరకంగా క్రిస్టియన్ నెత్తిన మీద పెట్టుకోవాలని, ముస్లిం ఇంకో చోట పెట్టుకోవటాలు ఇట్లాంటివి ఉండవు. అందరూ సమానమే పార్టీలో. సో అసలు సిసలైన సెక్యులర్ పార్టీ బీజేపీ మాత్రమే. సెక్యులర్ అనే దాన్ని సెక్యులర్ అనే పదాన్ని భ్రష్టు పట్టించిన మిగిలిన పార్టీలు చూడండి, బీజేపీ పార్టీకి డిఫరెన్స్ చూడండి. దయచేసి మీరందరూ కూడా ఎవ్రీ డే రెండు గంటల సమయం ఇవ్వండి. రేపు పంచాయతీ ఎలక్షన్స్ అయ్యేదాకా ఖచ్చితంగా మనం అనుకున్నట్టు దాదాపు అన్ని పంచాయతీలు గెలవటానికి అవకాశం ఉంది. కాంగ్రెస్ మీద వ్యతిరేకత కానీ, టీఆర్ఎస్ ఇచ్చిన స్పేస్ కానీ, దీనికి మీరందరు సిద్ధంగా ఉన్నారా?
సిద్ధం.
Guys ready?
సిద్ధం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, Thank you.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇప్పుడు మన మాట్లాడేవాళ్ళు మన మోహన్ చంద్ర గారిని.
గట్టి చప్పట్లు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. బీజేపీ నాయకత్వం, బీజేపీ నాయకత్వం, బీజేపీ నాయకత్వం.
అలాగే కొత్తగా జాయినింగ్ అవుతున్న మరికొంతమంది కార్యకర్తలు మన పెద్ద గుసాయి గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇక అలాగే మన శంకరి గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
శంకర్ శంకర్
ఇది ఆగదేమోనండి.
శంకర్ పోరా,
అలాగే మన అశోక్ గారు,
పోరా, మహేష్ పోరా,
మహేష్ గారు, సందీప్ గారు,
బీజేపీ అండి.
సందీప్ పోరా,
బి శివ గారు, ఉన్నారా? చంప గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే చర్లపల్లి జగదీష్ గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
పేరేంటమ్మా? Welcome to B J P. ఏం చదువుతున్నావు?
దా.
నీ పేరేంటి?
ఏమో వస్తుంది.
Welcome to B J P. ఫోటోలు తీయండి వరుస.
యాకయ్య పస్తం,
నీ పేరేంటి నాన్న?
రాజు
మహేష్. ఎర్రచన్న మళ్ళా వచ్చావు
ఫోటో దిగుతావు? వైవి రావుతాను మొన్న ఫోటో దిగినావా?
కార్యకర్తగా
అనుకోశాలు
కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చో కూర్చో.
అలాగే కడియం రాజు గారు ఎక్కడున్నా కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ధోని గట్టిగా ఉండాలి సాంబశివ. ఇది శివాలయ ప్రాంగణం, ఇది
రాజు దగ్గర.
మన భారతీయ జనతా పార్టీకి.
ఇటు.
రాజు ఇటు సారీ సారీ ఇటు రాజు.
సార్.
ఓకేనా? అందరితో ఫోటో తీసి
అలాగే చర్లపల్లి మాధవి గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
కప్పండి సార్, కప్పండి సార్, కప్పండి సార్, కప్ప కప్పేది ఒకటి కప్పుకుంటా ఫోటో చూడండి, కప్పుకుంటా సార్, ఇటు చూడండి సార్.
అలాగే
బీజేపీ నాయకత్వం,
రేవెల్లి మంజుల గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
చిన్నపిల్ల ఎయిటీనా?
ఎయిటీన్ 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 వెళ్ళు.
చర్లపల్లి హైమావతి గారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నా మీడియా మిత్రులు అలాగే కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీలో కొత్తగా జాయిన్ అవ్వడానికి వచ్చిన సభ్యులు, అలాగే మోహన్ చంద్ర గారికి, విచ్చేసిన మా జిల్లా టీము, మండల టీంకు అందరికీ ధన్యవాదాలు. ప్రతి మండలంలోనూ భారతీయ జనతా పార్టీలోకి జాయినింగ్స్ చాలా వేగంగా పెరుగుతున్నాయి. ఇక్కడ కూర్చుని మాట్లాడుతూ ఉండగానే రెండు మండలాల నుంచి వచ్చినాయి. దాదాపుగా యాభై అరవై మంది ఒక్క మండలం నుంచి, ఒక్కొక్క విలేజ్ నుంచి వస్తున్నారు. మొన్న అమ్మాపురంలో టూ త్రీ డేస్ బ్యాక్ దగ్గర దగ్గర అరవై డెబ్బై మందితో జాయినింగ్స్ ప్రోగ్రామ్ అయినాయి. ఈరోజు ఇక్కడ మోహన్ చంద్ర గారి ఆధ్వర్యంలో ముప్పై నలభై మందితో జాయినింగ్స్ జరగటం జరిగింది. రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో దాదాపు అన్ని స్థానాలను కైవసం చేసుకునే దిశగా ఎస్పెషల్లీ దంతాలపల్లిలో మా కార్యాచరణ రూపొందిస్తున్నాం. ఇదే ఊపు మిగిలిన జిల్లా మొత్తం సభ్యత్వ నమోదుతో పాటు అలాగే జాయినింగ్స్ మీద కూడా చాలా తీవ్రంగా దృష్టి పెట్టాం. ఈసారి లోకల్ బాడీ ఎలక్షన్స్లో బీజేపీ గెలుపును ఆపగలిగే వాళ్ళు ఎవరూ లేరు. ఆల్రెడీ కాంగ్రెస్ మీద విపరీతమైన వ్యతిరేకత వచ్చింది. ఫిఫ్టీ పర్సెంట్ మనుషులకు కూడా, ఫిఫ్టీ పర్సెంట్ రైతులకు కూడా రుణమాఫీ చేయలేదు. రుణమాఫీ చేశామని చెప్పి సంకలు గుద్దుకుంటున్నారు. ఇప్పుడు అక్కడ ఉంది హైడ్రానో హైడ్రామానో అనేది మొత్తం కూల్చేదాకా కూడా మనం చెప్పలేము. చాలామంది జనాలు అనుకుంటున్నారు అది టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ అట్లా కూల్చేసి మిగిలిన వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తారని చెప్పి అనుకుంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనకు తెలియదు. హైదరాబాద్ మొత్తం ఎలాగా క్లీన్ చేస్తున్నారో అలాగే మండలాల వారీగా, జిల్లాల వారీగా కొన్ని వేల లక్షల ఎకరాలు కబ్జాలైనవి. కాంగ్రెసు అలాగే టీఆర్ఎస్, గత టీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వాల్లో లక్షలాది ఎకరాలు అలాగే ప్రైవేటు భూములు కూడా కబ్జాలు చేశారు. వాటన్నిటిని విడిపించాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం. ఈ హైడ్రాని కానీ లేకపోతే ఇటువంటి కార్యక్రమాలు ఆపితే కనుక ఖచ్చితంగా మేమే ముందుండి పోరాడతాం. కంప్లీట్ చేస్తే కనుక మంచి కాశ్మీర్ శాలువా తీసుకొచ్చి స్వయాన నేనే రేవంత్ రెడ్డి గారి కప్పి సన్మానం చేస్తానని చెప్తున్నాను. జై శ్రీరామ్.